ఏయ్ నడు, ఏయ్ నడు. లోపలేరా పైసలు లేకుండా పోదాం అనుకుంటున్నాడు. మంచిగా ఆయన
మంచి చేస్తా నా కొడకను రే.
నేను దాన నడుపుకో దానా. ఏ ఫస్ట్ లోపలే.
అన్నా ఇంకా గాంతోటి మాటలు ఎందుకన్నా రా అన్న షెడ్ రేష్.
పైసలు లేకుండా ఎందుకు వచ్చినా బే?
Hi guys, welcome to Famous Boys YouTube channel. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా ఆఫీస్ దగ్గర ఒక పిల్లవాడు ఉంటాడు ఆ పక్కన. సో ఆ పిల్లోడు ఈరోజు ఈ స్కూల్కి పోలేదు. స్కూల్కి ఎందుకు పోలేరంటే దొంగ రీజన్లు చెప్తా ఉన్నాడు. సో ఇంకోటి ఏంటంటే వాడు యూట్యూబ్ చేస్తాను, నన్ను యూట్యూబ్లో తీసుకోండి అని చెప్పి ఎప్పటి నుంచి అడుగుతా ఉన్నాడు. సో దాని మీద అన్ఎక్స్పెక్టెడ్గా ఒక వీడియో చేసినాము. సో టీం మెంబర్స్ అంతా కలిసి ఆ కాన్సెప్ట్ ఏంటంటే టీ షాప్ తీసుకెళ్ళి బిల్లు కట్టకుండా వాడిని అక్కడ ఓనర్స్కి ఇరికిస్తాము. సో వీడియో మాత్రం చాలా క్రేజీ వచ్చింది, ఫన్ వచ్చింది, కామెడీ వచ్చింది. సో వాడి నిజంగా అయితే ఏడ్చినాడు. సో వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ వస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మొత్తం చూడండి, ఫుల్ ఫన్ వస్తుంది, నవ్వుకుంటా ఉంటారు. సో వాడైతే ఫుల్ ఎమోషనల్ అయిపోయింది, ఏడ్చేసేసిండు. సో వీడియోకి వెళ్ళిపోదామా?
డౌట్ రాకుండా గేమ్ ఆడుతున్నట్టు కెమెరా సెట్ చేసుకున్నాం. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. పక్కన ఉన్న అబ్బాయి నేను ఇద్దరం గేమ్ ఆడుతున్నట్టు కెమెరా సెట్ చేసుకున్నాం.
ఎట్లా నడుస్తుంది?
ఏందన్నా అదంతా సైలెంట్ ఉంది.
ఇప్పుడు వచ్చిన ఇద్దరు వ్యక్తులలో చిన్న పిల్లాడు, టీషర్ట్ వేసుకున్న చిన్న పిల్లాడు మీద prank చేయబోతా ఉన్నాం. సో prank వచ్చేసి అతనికి కావాల్సిన స్నాక్స్ అక్కడ ఇప్పించి prank చేయబోతా ఉన్నాం.
నమస్తే సీనా. ఏం సీనా ఇక్కడ మొత్తం పలకరేయకుండా అయిపోయింది సీనా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా కమలా సార్.
చూసా 2 నిమిషాలు మాట్లాడు.
అరే చాయ్ చెప్పరా సీను. అరే ఇక్కడ రారా అభి, ఇక్కడ అభి అని పేరు.
ఇంత షార్ప్ గా కనిపెట్టారంటే డెఫినెట్ గా మీరు 10th pass అయ్యే ఉంటారు.
ఆ చీర తెచ్చుకోరా. ఏమవుతాడు సీనన్న? ఏమవుతాడు నీకు? అన్న అవుతాడా?
కళ్ళచ్చం పిల్లి కన్ను లెక్కనే ఉన్నారు అంతేనా?
ఏ క్లాస్ నువ్వు?
చూడు సార్ నువ్వు అందరికి ఇప్పియాలా?
పుల్ల ఉందా?
90 వేసినట్టు, 90 వేసినట్టు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అక్కడ ఒక ప్లాట్ ఉంది చూడు ఒకసారి. ఒకవేళ దొరకకపోతే ఫోన్ చేయి, మేము వస్తాం.
అప్పటివరకు నేను చూస్తున్నాడు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఏ చూపించొస్తారు. ఇందాక చూపించాలి చూడలే.
అరే మీ ఇద్దరు పోర్రే.
ఇందాక మనం చూసినాం అప్పలో పోయింది.
సరే దా, నేను ప్లాట్ చూపిస్తుందా?
చూసి వస్తా, బండి ఉంటుంది ఉండు.
అమ్మ దుర్మార్గులారా, ఇంత దారుణమా?
ఏం జరుగుతుందిరా ఇక్కడ?
వర్త్ వర్త్, మనం చేసిన పనులన్నీ వర్తే వర్మ వర్త్.
15 minutes later.
అన్న మీది 20.
ఆడుతావు?
చాయ్ తీసుకురా అన్న.
అరే పైసలు అడుగుతలేరా?
చిన్న పైసలు
ఏమన్నా షాయి నన్ను తాగమన్నావు గారా? పైసలు అడుగుతుండు.
నాకు సంబంధం లేదు.
అరే నువ్వు నాకు
నీ 20 సమోసా 10 రూపీస్, 30 రూపీస్. పైసలు ఇచ్చిన
షాప్ బంద్ చేస్తున్నారటరా?
షాపు బయటికి ఇంటికి కావాలి, నేను లంచ్ టైం అవుతుంది నాకు. అన్నవారు నాకు తెలియదు ఆయన ఎవరు.
నాకేం తెలుసు?
అయ్యా పైసలు నేను షాప్ లంచ్ టైం అవుతుంది చిన్న, పోవాలి జల్దీ పైసలు.
ఆంటీ పట్టుకుంటుంది ఇప్పుడు నేను పైసలు లేకపోతే.
పైసలు
నాకు తెలియదు, అన్ని ఇస్తాడు.
అన్నవారు నాకు తెలియదు అన్న.
ఇప్పటిదాకా వచ్చింది కానీ తెలుసా?
నాకు ఎవరు ఆయన తెలియదు. ఆయన ఈడికి వచ్చి చాయ్ తాగుతారు అంతే, నాకేం తెలుసు ఆయన.
ఎవర్రా ఆయన? ఇచ్చిన ఆయన ఎవరా?
మా సీనన్న.
సీనన్న ఎవరా?
ఈరోజు చేస్తున్నావు చూడు. ఇప్పటికి ఏం హా బయట రాలే.
నాకేం తెలుసు, నాకేం తెలుసు.
సంబంధం లేదు, అన్న వస్తాడు అన్న.
సరే అని పైసలు లేట్ అవుతుంది నాకు.
నాకు తెలియదు అన్న.
నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు. నాకు చాయ్ ఆడ తాగమంటే తాగుతున్నా చాయ్.
నాకు పైసలు ఇప్పుడు
నాకు తెలియదు, అన్న వస్తాడు.
తాగుతావే
లోపల నువ్వు సన్సెట్ మరి నేను పోయేస్తాను. ఏయ్ నడు, ఏయ్ నడు, లోపల ఏరా నేను. అంటే మీరు రండి, లంచ్ చేద్దాం.
అన్న వస్తాడన్నా.
పైసలని మరి నేను పోవాలి. అన్న ఎప్పుడు వస్తాడు? ఫోన్ చెప్పు. ఏమన్నా తెలుసా అన్నది?
నాకు తెలియదు.
మరి మీ అన్న అంటున్నావు. సరే వచ్చినాక ఏమన్నా?
వచ్చినాక ఇచ్చేసే, షట్టర్ బంద్ చేస్తాను.
వస్తాడు.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేకపోద్దురా ప్లీజ్.
నేను ఎప్పుడు రావచ్చు? నేను పోవాలి, లంచ్ టైం అవుతుంది నాకు. తాగినా బాగానే స్పీను. ఎంతసేపు ఆగాలి?
5 నిమిషాలు ఆగు, వస్తాడు.
5 నిమిషాలు లంచ్ టైం అవుతుంది. మమ్మీ ఫోన్ చేస్తుంది చూసినావా ఇప్పుడే?
పిల్లాన్ని చంపేస్తారా?
దాదా పైసలు ఫస్ట్.
ఇస్తాడన్నా, ఆగు.
అందరికి ఇస్తారు నువ్వు. అన్న వస్తున్నా. అన్న
నాకు తెలియదు, అన్నకి తెలుసు.
మీ దోశ అయినా?
అన్న తెలియదు, అన్న
నీకు తెలుసా కదా మరి పైసలు
రే రే
తెలియదంటే మరి అన్న కూడా వచ్చుకుంటే పైసలు ఏమంటే పైసలు లేవు.
ఎవర్రాడు? నాకేం తెలుసు రాడు?
ఇలా ఉన్నావేంట్రా నువ్వు?
ఏమైంది? ఎవరు? నువ్వు దేనికి వచ్చావు?
ఈ తమాషా చేసి పైసలు లేకుండా పోదాం అనుకుంటున్నాడు.
పైసలు ఇవ్వలేదు.
పైసలు లేకుండా పోదాం అనుకుంటున్నాడు. మంచిగా ఆయన
మంచి చేస్తా నా కొడకను రే.
నేను దాన నడుపుకో దానా.
వస్తాడన్నా అన్న.
ఏమరా ఇప్పుడు నువ్వు ఒక్కని వచ్చినావు కదా, ఇప్పుడు నువ్వు ఒక్కని వచ్చినావు.
అన్న వచ్చిండు.
అన్న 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 ఏ ఫస్ట్ లోపలే.
ఫోన్ ఫోన్ ఉందా?
అన్న వస్తాడా అన్న?
ఏర్రా మీ అన్నేడి?
గిట్లనే అన్న, ఈ కూరగాయలంతా గిట్లనే తయారవుతారు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
వస్తురు, తింటురు, తాగుతురు.
మొన్న కూడా వచ్చిండు, పైసలు లేకుండా పోయిండు. సరే పోవడం చేసిన మళ్ళీ ఇప్పుడు వచ్చిండు.
నేనా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఎవడో నీ లెక్కనే ఉన్నాడు ఆడ కూడా.
నేనేడన్నా?
నాకు ఎవరు మొన్న నీ లెక్కనే వస్తాడా?
తప్పు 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 తప్పుగా మాట్లాడుతున్నారు.
పైసలు ఇచ్చి అన్న మొన్న
ఏమి చేయలేదు, మొన్న కూడా ఇట్లా వచ్చింది, ఇట్లా.
అన్న నువ్వు ఎట్లా చేస్తున్నదన్నా?
నాకు
బాబా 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 బాబా, ఇలాంటి డ్రామాలు నెవర్ బిఫోర్ ఎవర్.
పైసలు లేకుండా బయటకు వచ్చినావు.
డాడీ కాల్ కాదు.
మీ డాడీ నాకేం తెలిసిన నేను నీకు చేస్తా ఫోను, నువ్వు వస్తున్నావు వచ్చిన.
ఎందుకట్లా క్రాక్ జాక్ లెక్క చేస్తున్నావు?
ఏ స్కూల్? స్కూల్ పోతావా? ఏ స్కూల్? ప్రియాంక స్కూల్ ఇట్లనే చెప్తున్నా నీకు చాయ్ తాగి పోవాలని.
పైసలు ఫస్ట్, పైసలు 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 ఫస్ట్ పైసలు.
అన్ని ఇస్తాడన్నా.
అన్న నా నువ్వు ఇస్తావని చెప్తున్నా అన్న.
అన్నా ఇంకా గాంతోటి మాటలు ఎందుకన్నా, రా అన్న షెటర్ షో.
ఎప్పుడు కాదన్న పైసలు ఇస్తున్నా లంచ్కోతా, ఈ లోపల ఏమైనా తీసుకోతా నాకేం తెలుసు.
షెటర్ వేసి
ఏం తీసుకోవాలన్నా?
మరి ఎంతసేపు ఉంటుంది కదా, నేను ఏమైనా పోతే దాన్ని ఏం చేస్తాను? ఆ? ఎవరు మీ తమ్ముడు అయినా?
ఏమైందిరా?
పైసలు అడగకుండా పోతుండవు.
పైసలు కట్టేసి చెప్తే కదా.
ఈ రోజు సొసైటీలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి ఆలోచిస్తుంటే నాకు గూస్ పింపుల్స్ వస్తున్నాయి సార్.
కట్టేసి ఇచ్చేసే.
నాకు లేవు.
మరి ఎందుకు ఎంత తిన్నావురా?
సమోసా మా వేరే సమోసా మొత్తం మొత్తం పట్టుకుని.
ఇచ్చేసే కట్టేసి.
లేవనా?
తీసుకురాలే చెప్తున్నా, ఆయననేమో ఆయనేమో నువ్వు పేరు నువ్వేమో ఆయన పేరు చెప్తున్నావు.
నీ బాధేంటి బామ్మర్ది?
నడుకో దాని షాప్ నేను ఇచ్చిన నెలలో చిన్న పైసలు ఏమంటుంది పైసలు పోదానికి.
లేవనా?
నేను పైసలు లేకుండా ఎందుకు వచ్చినా బే?
లేవనా?
prank చేసిర్రా నీ మీద. ఏ prank రా.
నువ్వే చెప్పినావు అంట.
కోపం వస్తుందని. పోనీ, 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 పోనీ. పోనీ, పోనీ, పోనీ. ఏ, లడ్డు, పోనీ. థమ్స్ అప్ ఇవ్వండి అంట ఒకటి. వీడియో కావాలన్నా అవలాగా ఏడుస్తావు మళ్ళా. వీడియో చేస్తున్నావా లేదా?
చూపి కెమెరా.
ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావురా?
ఏమనిపించింది అది? ఏమనిపించింది?
ఏమనిపించిందన్న, ఇట్లా prank చేస్తారా?
అరే నువ్వే అన్నావు కదా వీడియో చేస్తాను ఇంటికాడ.
ఇంటికాడన్నా నేను
prank అంటే చెప్పి చేస్తారా? చెప్పకుండానే కదా చేసేది.
మోసం.
భయపెట్టించిందా అన్న? మళ్ళీ అన్నని కొడుతున్నావు కదా. నీళ్ళు తాగుతావా, థమ్స్ అప్ తాగుతావా? ఏదన్నా ఒకటి తాగు. జ్వరం వచ్చిందని ముందే అది అని. సరే కొన్ని నీళ్ళు అయితే తీసుకో.
ఇంకా ఉన్నాయి, నీళ్ళు తీసుకో.
వేరే వీడియోలు చేద్దామా మరి? మరి ఇట్లనే ఏడవద్దు మరి.
ఏం చేస్తావు?
2 నిమిషాలు ఏడుస్తున్నా ఏడుస్తున్నాడు ఆడు.
అందుకే మేము వచ్చినాం మళ్ళీ ఇక. మీ డాడీకి ఫోన్ చేసి కదా, ఫోన్ తీసుకొని.
అన్ని ఇస్తలేడు.
ఇస్తలేడా? పట్టుకున్నా.
లోపల వేసిన షట్టర్లా.
షట్టర్లు వేసినారా?
అది తింటలేడు.
వారా నువ్వు?
అది తింటలేడు, లంచ్ టైం అవుతుంది నేను పోతా అని చెప్పి షట్టర్ కిందకి వేసి పైసలు అడిగిన.
పాప మా సమోసా కూడా తినలే.
సమోసా తినలే, కింద పడేసినావారా?
అది కింద
వేసిండా?
తెలియదు తెలియదు, ఆయన ఒక్కనే తెలియదు.
అరే నేను తెలియదా?
ఇప్పుడు చూపిస్తారా అన్నని?
తెలియదు అంటుడు కానీ.
తెలియదన్నాడా?
మా షాపే కాదురా అది.
ఇవన్నీ గిట్ట మనతోనే ఉంటుందా?
షాప్ ఓనర్లు వాళ్ళు.
షాప్ వాళ్ళది. చెప్పినా కాబట్టి ఇందాక ఏడవద్దురా అని, ప్రాంకులు చేస్తారు ఏడవకురా అని చెప్పినా కదా.
prank అని ఏడు తెలుసా?
అరే నేను అరే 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 ఇంత మంచిగా కెమెరా ఇట్లా పెట్టినా కానీ కనిపిస్తలే వర కన్ను.
చెప్తే prank చెప్పి చేస్తారా? మరి prank కాదా అది?
పబ్జి ఆడుతున్నా.
ఆయన అన్నాడా? మా prank చెప్పి చేస్తారా?
ఏమో నాకు తెలియదు.